Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు పదహారు ఐదవ వచనము. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. తండ్రి సంపాదనంతా పిల్లలకు చెందుతుంది. ఇది సర్వసాధారణ నియమం. అలాగే ఆత్మీయ విషయాల్లో కూడా మనం దేవుని పిల్లలమైతే వెంటనే ఆయన స్వాస్థ్యం అంతా మనదైపోతుంది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకంను స్వతంత్రించుకొందురు. అన్యాయస్తులు దేవుని రాజ్యంనకు వారసులు కానేరరు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అని దేవుడు చెబుతున్నాడు. ప్రార్థన. నా ప్రియ పరలోక తండ్రి, నీ బిడ్డగా నేను పొందే ప్రతి అద్భుతమైన ఆధిక్యతకై నీకు వందనాలు. అంతేకాదు, నా కొరకు మీరు దాచి ఉంచిన స్వాస్థ్యంను గురించి తెలుసుకున్నప్పుడు నేనెంతో ఉప్పొంగిపోతున్నాను. నీ కృపలో రక్షింపబడిన పరిశుద్ధులందరితో కలిసి నేను పొందబోవు స్వాస్థ్యముకై మరొకసారి వందనములు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.